అందరికీ నమస్కారం. ఇక్కడ చూపబడ్డ విధంగా మరి అమ్మవారిని వారి శక్తానుసారం అలంకరించుకొని ఈ శ్రావణ మాసంలో మరి వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఈ వరలక్ష్మి వ్రతము పౌర్ణమి ముందుకు వచ్చే శ్రావణ మాస పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు చేస్తుంటారు. కొంతమంది వీలు పడని వారు మూడవ శుక్రవారం, నాలుగవ శుక్రవారం కూడా చేస్తుంటారు. ఈ విధంగా అమ్మవారిని వారి తోచిన విధంగా అలంకరించుకోవాలి. ఇక్కడ కథ కూడా చెప్పబడ్డది, వినండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.
ధనం మే సుతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్తశ్వాజా విగోరదం ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నిసర్వాభాం శ్రీమహాలక్ష్మీపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసో ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనతేయ సోమం పిబ సోమం పిబతరుత్రः సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినేన క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిः భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షन्तు ते విభావృదివోభ్యస్య విద్యుతः రోహन्तు సర్వబీజాన్ న్యవబ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్పాదపద్మం మయి సన్నిధస్వ. యాసా పద్మాసనస్థా విపులకటితటి పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనపరనిమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణగజితై స్నావిదాయేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాः. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యగృంజీం సరస్యాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీ
శౌనకాది మహామునులకందరికీ కూడా వరలక్ష్మీదేవి శ్రావణ వరలక్ష్మీదేవి వ్రతాన్ని, శ్రావణ వరలక్ష్మీదేవి వ్రతాన్ని మరి చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరుడు కైలాస పర్వతంలో కూర్చొని ఉన్న సమయంలో మరి పార్వతీదేవి స్వామివారిని ఈశ్వరుణ్ణి అడిగిందట, ఓ లోకారాధ్య, భూలోకంలో ఉన్న మానవులు ఏ ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవించి మరి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అనుభవించి సుఖంగా ఉండే మార్గం తెలియజేయండి అని అడిగినప్పుడు అంతటా పరమేశ్వరుడు ఈ విధంగా చెప్తున్నాడు, ఓ కాత్యాయని, దీనికి ఒక దివ్యమైన వ్రతము గలదు, అది ఏ శ్రావణ వరలక్ష్మి వ్రతం. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు చేసే వ్రతమే ఈ వ్రతము. ఈ వ్రతాన్ని చేయవలసిన వారు ముందుగా అమ్మవారిని ఈ విధంగా అలంకరించి మరి వారి వారి శక్త్యానుసారంగా అలంకరించాలి. అంతటా పరమేశ్వరుడు కాత్యాయని మరలా ఇది అడిగిందట, అయ్యా స్వామి, ఈ వ్రతాన్ని ఎవరు చేశారు, ఏ విధంగా చేయాలి, మరి దాని గురించి సవిస్తరంగా తెలియజేయండి అని అడిగినప్పుడు, ఓ కాత్యాయని, మగధ దేశమున కుండినంబన ఒక పట్టణం నందు చారుమతి అను బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆమె పతిని దేవునితో సమానంగా భావించి మరి ప్రతిరోజు ఉదయము పూజ చేసిన తర్వాత అత్తమామలకు ఉపచారాలు చేసి మితముగా భాషించుచు, అనగా తక్కువగా మాట్లాడుతూ అనేక ఉపచారాలు చేస్తూ మరి పాతివ్రత్యం వహించిన ఆ చారుమతి దేవికి ఎందు అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి ఆమెను అనుగ్రహించడానికి ఒకానొక రోజు స్వప్నంలో కనిపించి ఈ విధంగా అన్నదట, ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలగడం వల్ల నేను ప్రత్యక్షమైతిని. నీవు చేసే పాతివ్రత్యము మరి అత్తమామలకు ఉపచారాలు మరి ఇవన్నీ కూడా నాకు నచ్చి నేను ప్రత్యక్షమైనాను. నీకు ఏం వరం కావాలో కోరుకో. నేను నన్ను శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను ఎవరైతే పూజిస్తారో వారికి కూడా ఇవన్నీ నెరవేరుతాయి అని చెప్పేసరికి అంతటా ఆ చారుమతి వెంటనే అమ్మవారిని అనేక విధాలుగా ప్రార్థించిందట. ఏమని? సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని అనేక విధాలుగా ప్రార్థించడం వల్ల ఆమె అమ్మవారికి ఆ ప్రదక్షిణ స్వప్నంలోనే ప్రదక్షిణ చేసి మరి లేచి చూసిందట. ఆమె ముందు ఎవరు కనిపించలేసరికి వెంటనే ఇంటికి నలుదిక్కులా చూసేసరికి అమ్మవారు కనిపించకపోయేసరికి ఇది ఎంతయు కళ అని తెలుసుకుని వెంటనే దీని గురించి మరి భర్తకు, అత్తమామకు, తోటి స్నేహితురాండ్లకు కూడా చెప్పేసరికి వారందరూ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఏ రోజు వస్తుందని ఆలోచిస్తున్న సమయంలో వారి భాగ్యోదయం వల్ల ఆ రోజు రానే వచ్చింది. అంతటా వారందరూ కూడా ఆ చారుమతీదేవి గృహం పక్కన ఉన్న ఒక చెట్టు క్రింద, అంటే రావి చెట్టు మరి చెట్టు ఉన్నాయట, వాటి కింద అరుగు వేసి మరి అమ్మవారిని ఈ విధంగా అలంకరించి వారు షోడశ ఉపచారాలతో ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి పూజ చేయించారట. పూజ చేయించి తోరము అనగా 9 ముళ్ళతో 9 పుష్పాలతో తయారు చేసిన తోరాన్ని ధరించి మరి అతనికి పూజారి గారికి వాయుదానం తాంబూలాది ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని వారందరూ ఒక ప్రదక్షిణ చేయగానే కాలయందు గజ్జలు, రెండవ ప్రదక్షిణ చేయగానే నవరత్న ఖచిత కంకణాలు, మరియు మూడవ ప్రదక్షిణ చేయగానే బంగారు మయంగా, వారి గృహాలు బంగారమయంగా, వారు కట్టుకున్న వస్త్రాలు పట్టు పీతాంబర వస్త్రాలుగా మారిపోయాయట. వారి ఇళ్ళంతా మరి రథగజతురగ వాహనాలతో నిండిపోయాయట. వారిని ఆ పూజాస్థలం నుండి గృహానికి తోలుకొని పోవడానికి అనేక వాహనాలు వచ్చాయట. వారందరూ కూడా చాలా సంతోషంగా ఆ బ్రాహ్మణోత్తమునికి తాంబూలం ఇచ్చి వారి వారి ఇండ్లకు వారికి ఇంటి నుండి వచ్చిన వాహనాలు ఎక్కి వెళ్తూ వెళ్తూ, ఆహా, చారుమతి భాగ్యం ఏమి భాగ్యము, ఆమెకు అమ్మవారు కనిపించి కలలో కనిపించి ఈ విధంగా చెప్పడం వల్ల, ఆమె పూజ చేయడం వల్ల, మనం కూడా చేయడం వల్ల మనకిట్టి భాగ్యం కలిగిందని చాలా ఆనందించి ఈ వ్రతాన్ని అంతటా పరమేశ్వరుడు ఒక కాత్యాయని ఈ వ్రతాన్ని ఎవరైతే చేస్తారో, చూస్తారో, సహాయం చేస్తారో వారందరికీ ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. జై వరలక్ష్మీదేవికి.